June ఇరవై ఐదవ తారీఖు బుధవారం రోజున amavasya రానుంది. ఈ అమావాస్యను జ్యేష్ఠ amavasya అని లేదా ఏరువాక amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క చెట్టుని thaki vaste chalu, ఇక దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారుతారు, కోటి పాపాలు కూడా తొలగిపోతాయి, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క amavasya రోజున మనం తప్పకుండా కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే, ఈ amavasya రోజున తప్పకుండా అంటే మర్చిపోకుండా ఎవరికీ కూడా ఏది అంటే ఉప్పు, పాలు, చింతపండు, పెరుగు, బెల్లం ఇవి ఎవరికీ కూడా మర్చిపోయి కూడా ఇవ్వకూడదు. అలానే ఈ రోజున పేదవారికి దాన ధర్మం చేస్తే మంచిదంటే అన్నము, బియ్యము, వీలైతే డబ్బులు వంటివి దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఈ యొక్క amavasya రోజున తప్పకుండా e chettuni thaki vaste గనక ధనవంతులుగా మారుతారు. ఇంతకీ ఆ చెట్టు ఏమిటి అంటే గనక ఆ చెట్టు వచ్చేసి రాగి చెట్టు. రాగి చెట్టుని ఎందుకు తాకాలి అంటే రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం కనుక రాగి చెట్టుని తాకటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి కూడా కలుగుతుంది, కోటీశ్వరులుగా మారుతారు. ఇక ఈ రాగి చెట్టుని amavasya రోజు thaki రాగి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి అక్కడ మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ విప్ప నూనెతో కానీ దీపం వెలిగిస్తే కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ amavasya రోజు ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.